హాయ్ అండి, welcome to my channel. నేనైతే దీపావళి పండగకి పిల్లలకైతే ఈజీగా అయిపోయి రెండు రకాల స్వీట్స్ చేశాను. ఇంకా అవైతే నేను మీకు ఇప్పుడు చూపిస్తాను. రెండు కప్పుల మైదా తీసుకుంటున్నా నేను, చిన్న కప్పుతోటి. ఇది ఇంట్లో తయారు చేసుకున్న నెయ్యి నేను అదైతే ఒక వన్ స్పూన్ అట్లా వేసుకుంటున్నా. చిన్న చిన్న కా కాజాలు చేద్దామనేసి అదైతే తొందరగా అయిపోతుంది. తర్వాత కొంచెం వంట సోడా, కొద్దిగా సాల్ట్ కూడా వేస్తున్నా అందులో. కొద్దిగానే వేసుకోవాలి. తర్వాత పిండినంతా మిక్స్ చేసుకోవాలి. బాగా దాన్ని మిక్స్ చేస్తూ ఇట్లా కలిపేయాలి, ఉండలేమీ లేకుండా. నేనైతే చాలా రోజుల తర్వాత కాజాలు ట్రై చేశాను. టేస్ట్ మాత్రం సూపర్గా వచ్చాయి. బాగా మిక్స్ చేసుకున్న తర్వాత మనం పిండి బిస్కి చూస్తే ఇలా ముద్దలాగా రావాలి. చూడండి, ఇలా నెయ్యి ఎంతైనా వేసుకోవచ్చు, అది మన ఆప్షన్. నేను ఒక పెద్ద స్పూను అట్లా వేసుకున్నా. తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ పిండినంతా మిక్స్ చేసుకోవాలి. ఇలా మనకి ఇలా ఈజీగా అయిపోయి చేసుకుంటే బాగుంటుంది కదా. కొద్దిగా ఆయిల్ వేసాను నేను, పిండి తడిపాక కొంచెం వేసి కాసేపు అయితే పక్కన పెట్టేసా. ఇప్పుడు చక్కెర పాకం పట్టుకుంటున్నా. ఏ పిండితో కప్పు తీసుకున్నామో దాంతో టూ కప్స్ అట్లా షుగర్ తీసుకుంటున్నా. One cup sugar, two cups water వేసా. చూడండి, ఇలా అయితే స్వీట్నెస్ కరెక్ట్గా సరిపోతుంది. ఎక్కువగా స్వీట్ తినొద్దని చెప్పేసి నేను తర్వాత కొంచెం ఇలాచి కూడా దంచి వేసుకున్నా. స్వీట్స్ ఎక్కువ తింటే పిల్లలకి దగ్గు లేవడము, ఇట్లా గొంతు డిస్టర్బ్గా అయిపోవడం అవుతుంటుంది కదా, చాలా వరకు తగ్గించేసాను నేనైతే. ఇంకా దాన్ని కొంచెం తీగపాకం లైట్గా వచ్చేలా పట్టి పక్కన పెట్టేసుకోవాలి. పిండి చూడండి ఇలా సాఫ్ట్గా నానిపోయింది కదా. ఇంకా దాన్ని ఇప్పుడు చపాతీ వైజ్గా అట్లా చేసేసుకుందాం. ఒక రెండు ముద్దలాగా అలా డివైడ్ చేసేసి మంచిగా ఇట్లా రౌండ్ అప్ చేసేసి పక్కన పెట్టుకోవాలి.
ఇంకా నేనైతే దీపావళికి సింపుల్గా చేద్దామనేసి ఇలా అయితే రెండు రకాలైతే చేసేస్తున్నా పండగకి. తర్వాత చపాతీలాగా రోల్ చేసేసి దానిపైన మైదాపిండి చల్లేసి ఇలా చుట్టేయాలి చాపలాగా. చుట్టేసి తర్వాత కొంచెం వాటర్ అప్లై చేసేసి మొత్తం క్లోజ్ చేసేసుకోవాలి. రోల్ చేసుకున్నాక ఇలా చిన్న చిన్న పీసులు అవి కట్ చేసేసేయాలి ఇలా. చూడండి, ఇలా నేను ఇంకా చేత్తో ఏమీ ప్రెస్ చేయట్లేదు, మడత పోతుంది అని చెప్పి ఇట్లా మడతలు మడతలు ఇలా కనిపించాలని చెప్పేసి అంత గట్టిగా ఏం ప్రెస్ చేయట్లేదు, లైట్గా ఇలా ఒత్తేసుకుంటే సరిపోతుంది. పొరలు పొరలుగా వస్తాయి కదా అని చెప్పేసి కట్ చేసి అయితే పక్కన పెట్టేసాం. చూడండి, ఇలా ముందుగా ప్లేట్లో అన్నీ కట్ చేసి పెట్టుకున్నాక తర్వాత ఆయిల్ పెట్టేసుకొని వేయించేసుకోవాలి. ఇంకా నేనైతే కొన్ని కొన్ని అలా వేయించేసుకుంటున్నా. ఒక్కొక్కటి ఒక్కొక్కటి మెల్లగా సాఫ్ట్గా వదిలేసి, ఇది బాగా ఎక్కువగా పెట్టొద్దు స్టవ్, కాసేపు స్టవ్ సిమ్లోనే పెట్టేసాను నేనైతే. కొంచెం మీడియంగా పెట్టి అలా కాల్చేసుకోవాలి. తర్వాత కొద్ది కొద్దిగా ఆగి తిప్పేస్తూ ఉంటే ఇలా ఇట్లా మంచి గోల్డెన్ కలర్ వచ్చాక తీసేసి వేడి వేడి చక్కెర పాకంలో వేసేయాలి. చూడ్డానికైతే మంచి కలర్ఫుల్గా వచ్చాయి చూడండి. తర్వాత మళ్ళీ రౌండ్ కూడా వేసాను నేను, ఇంకొక రౌండ్ అలా ఆయిల్లో వేయించేసుకోవాలి కొన్ని కొన్ని వేసుకుంటూ. నేనైతే ఒక పావు గంట సేపు అలానే ఉంచా, మంచిగా లోపల ఇట్లా మడత పెట్టి ఇట్లా మడత కాజు అలా చేసాం కదా మొత్తం అదంతా పట్ చక్కెర పాకం పట్టాలని చెప్పేసి పావు గంట ఉంచి తీసేసాం. లోపల అయితే పాకం మంచిగా పట్టేసింది. ఇంకా పిల్లలైతే ఇష్టంగా తింటారు కదా అని చెప్పేసి నేను ఇలా అయితే చేసేసాను. నచ్చితే ఒకసారి ఇలా ట్రై చేయండి. నా బ్లాగ్ చూస్తున్న వాళ్ళైతే ఒక చిన్న లైక్ చేయండి, కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి.
ఇంకా పిల్లల కోసం అయితే నేను ఇలా చేసి పక్కన పెట్టేసా. తర్వాత ఇప్పుడు గులాబ్ జామున్ కూడా చేద్దాం అనుకుంటున్నా. రెండో రకం స్వీట్ అని చెప్పాను కదా. ఇంకా గులాబ్ జామున్స్ అయితే చాలా సాఫ్ట్గా వస్తాయి ఈ పద్ధతిలో ట్రై చేస్తేనైతే. పిండి మామూలుగా కొంచెం గట్టిగానే మిప్పేసి అట్లా పక్కన పెట్టేశాను నేను. తర్వాత చక్కెర పాకం పట్టుకున్నా. కొంచెం కాజాలకు మిగిలింది కదా, దానిలోనే కాస్త చక్కెర వేసేసి మళ్ళీ చక్కెర పాకం వేరే పట్టేస్తా. దీనికి మనం కాజాలు తీసేసాక కొంచెం చక్కెర పాకం ఎలాగో మిగులుతుంది, అందులోనే వేసా. చక్కెర పాకం కొంచెం పట్టేశాక లెమన్ పిండేసుకోవాలి. నేను పిండి అంతా ఇట్లా పిసికేసి పక్కన పెట్టాక కొంచెం నెయ్యి కూడా వేసా కదా, అందులో సాఫ్ట్గా వస్తాయి ఇలా బాల్స్. చూడండి, క్రాక్స్ అసలు ఎక్కడా రావు. కొద్దిగా ఆయిల్ అన్నా నెయ్యి అయినా వేసుకుంటే సూపర్గా వస్తాయి. తర్వాత స్టవ్ హైలో కాకుండా మీడియంలో పెట్టి కాల్చుకోవాలి. నేనైతే ఇవి కూడా కొన్ని కొన్ని వేసేసి మెల్లగా టర్న్ చేసుకోవాలి. ఇలా ఇంకో సైడ్కి తిప్పేస్తే మంచి కలర్కి వచ్చేస్తాయి. ఇంకా నాకైతే ఈ రెండు చేసుకుంటే పండగ దీపావళి మంచిగా జరిగిపోయింది. పని ఎక్కువ ఉంటుంది కదా అని చెప్పేసి నేను సింపుల్ పద్ధతిని ఎంచుకున్నాను. చూడండి, గులాబ్ జామున్ అయితే మంచిగా క్రాక్స్ రాకుండా ఎంత సాఫ్ట్గా వస్తాయో అసలు. జస్ట్ ఒక అలా రెండు మూడు నిమిషాలు ఉంచేసి తీసేస్తే సూపర్ టేస్టీగా ఉండే గులాబ్ జామున్ అయితే రెడీగా అయిపోతుంది. ఈ దీపావళి పండగకైతే ఈజీగా చేసుకోవచ్చు. Okay, bye bye.